తెలంగాణ రాష్ట్ర బీసీ ప్రజలకు న్యాయం చేయాలనే సంకల్పంతో కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న చారిత్రాత్మక నిర్ణయానికి ప్రజలు విశేష స్పందన వ్యక్తమవుతోంది. బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతిస్తూ వేములవాడ అర్బన్ యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఘనంగా పాలాభిషేకం కార్యక్రమం నిర్వహించారు. నంది కమాన్ వద్ద నిర్వహించిన ఈ కార్యక్రమంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ చిత్రపటాలకి పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన వేములవాడ నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు న్యాత నవీన్ మాట్లాడుతూ బీసీలకు న్యాయం జరిగేలా సీఎం రేవంత్ రెడ్డి తీసుకున్న చారిత్రాత్మక నిర్ణయం శాశ్వతంగా చరిత్రలో నిలిచిపోతుందన్నారు. ఈ నిర్ణయాన్ని గ్రామ గ్రామాన ప్రజలకు తెలియజేసే బాధ్యత మనదేనన్నారు. అందుకు పార్టీ తరపున కార్యాచరణ చేపడతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో వేములవాడ అర్బన్ యూత్ కాంగ్రెస్ ఉపాధ్యక్షులు బొమ్మ తిరుపతి, మాజీ సర్పంచ్ పండగ ప్రదీప్, నాయకులు స్వామి, ఇర్ఫాన్, సునీల్, కాసల అరుణ్ కుమార్, గాలిపల్లి బాబు, శ్యామల రమేష్, బాణాల రాజు, భారత్, అభిలాష్, అరుణ్, మద్దెల నవీన్ తదితరులు పాల్గొన్నారు.
డిక్లరేషన్ లో భాగంగా బీసీల రిజర్వేషన్ కల్పిస్తారని మాటిచ్చిన భావి ప్రధాని రాహుల్ గాంధీ గారు మాటిచ్చిన ప్రకారం మాటల్లో కాదు చేతల్లో చూపిస్తానని చెప్పేసి మన మొన్నటి క్యాబినెట్ లో 42% రిజర్వేషన్ బీసీలకు కల్పించినందుకు పెద్దలు రాహుల్ గాంధీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మన బీసీ సంక్షేమ శాఖ మంత్రి వర్యులు పొన్నం ప్రభాకర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మా ప్రియతమ నాయకుడు బీసీ ముద్దుబిడ్డ మన ఆది సీనన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ.
మన రానున్న రోజులలో స్థానిక సంస్థలలో మరి గతంలో ఏదైతే మరి కామారెడ్డి డిక్లరేషన్ లో మరి ఇచ్చినటువంటి ఏదైతే హామీ ప్రకారం మరి తెలంగాణ రాష్ట్రం ఇచ్చినటువంటి ప్రతి ఒక్క హామీని కూడా మరి ఒక్కొక్కటిగా అమలు చేస్తూ ముందుకు పోతున్నటువంటి మరి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి సర్కార్ కూడా మరి వేములవాడ నియోజకవర్గ పక్షాన ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. అలాగే ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో మరి గ్యారంటీలను అమలు చేస్తుందో మరి ప్రతి ఒక్క గడప గడప కూడా పేద బడుగు బలహీన వర్గాలకు చేరే విధంగా ప్రతి ఒక్క పథకాన్ని కూడా మరి అమలు చేస్తూ ముందుకు పోతున్నటువంటి తెలంగాణ సర్కార్కు మరి ప్రత్యేకమైనటువంటి వేములవాడ నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ పక్షాన, అలాగే ముఖ్యంగా మా వేములవాడ శాసనసభ్యులు ఆదిశీనన్న కూడా ప్రత్యేకమైనటువంటి యూత్ కాంగ్రెస్ పక్షాన పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మరి తెలంగాణ రాష్ట్రంలో అమలు చేస్తున్న ప్రతి పథకాన్ని కూడా మరి యువజన కాంగ్రెస్ ప్రతి ఒక్క గడపకు చేరే విధంగా మరి మేము ప్రచారం చేస్తామని సందర్భంగా తెలియజేస్తూ, రానున్న రోజులలో మరి ఏదైతే బీసీలకు కేటాయించినటువంటి 42% రిజర్వేషన్ ను మరి ప్రతి గ్రామాన యువజన కాంగ్రెస్ మరి ప్రతి గ్రామం తిరుగుకుంటూ కూడా మరి ఏదైతే బీఫామ్ వచ్చిన కాంగ్రెస్ పార్టీ తరఫున బీఫామ్ వచ్చినాయో వాళ్ళందరినీ కూడా గెలిపే బాధ్యతగా మరి యువజన కాంగ్రెస్ కూడా బాధ్యతగా పనిచేయవలసిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, మరోసారి మరి బీసీ రిజర్వేషన్ 42% అమలు చేసినటువంటి కేబినెట్ మంత్రులకు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మా వేములవాడ శాసనసభ్యులు ఆది సీనన్న గారికి, మా పొన్నం ప్రభాకర్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.